Paderu I T D A Indian gas agency manager gas సరఫరా వ్యాన్ డ్రైవర్ను విధుల నుండి మార్పు చేసి విచారణకు ఆదేశించారు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి.అభిషేక్. పాడేరు ఐటీడీఏ ఆధ్వర్యంలో నడుపుతున్న గ్యాస్ ఏజెన్సీ నందు సిబ్బంది లబ్ధిదారుల నుండి కొత్త కనెక్షన్లకు వెయ్యి నుండి రెండు వేల వరకు వసూలు చేస్తున్నట్లుగా, రిటైర్డ్ అయిన డ్రైవర్ను ఇంకా కొనసాగుతున్నట్లుగా, ఐటీడీఏలో కొందరు రిటైర్మెంట్ అయ్యి కొనసాగుతున్నారని, ఇది గిరిజన నిరుద్యోగులకు తీరని అన్యాయమని ఆంధ్ర ఊటీ న్యూస్లో ఇరవై నాలుగవ తేదీన ఐటీడీఏకు వారిపై ప్రేమెందుకు అనే కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. ఆంధ్ర ఊటీ న్యూస్ కథనానికి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వి.అభిషేక్ స్పందించి తక్షణమే గ్యాస్ ఏజెన్సీ మేనేజర్ను మరియు గ్యాస్ వేన్ డ్రైవర్ను అక్కడి నుంచి తప్పించి వేరే సిబ్బందికి బాధ్యతలు అప్పగించవలసిందిగా ఆదేశించారు. దీనిపైన పూర్తిగా విచారణ జరిపి పంపించవలసిందిగా గిరిజన సంక్షేమ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ను విచారణ అధికారిగా నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఐటీడీఏలో మినిమం టైం స్కేల్లో పనిచేస్తూ వయసు అరవై సంవత్సరాలు పూర్తయిన మొత్తం ముగ్గురు సిబ్బంది ఈ విషయం పైన అరవై రెండు సంవత్సరాల వరకు కంటిన్యూ చేయాలా లేదా అనే క్లారిటీ కోసం డైరెక్టర్ గిరిజన సంక్షేమ అధికారి విజయవాడ వారికి లేఖ వ్రాయడం జరిగిందని, వారి నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుందని పీఓ ఒక ప్రకటన విడుదల చేశారు.
రమాదేవి, మాది వైసోలము గ్రామం. ఇక్కడ గ్యాస్ తీసుకోవడానికి వచ్చాము. ఫ్రీ గ్యాస్ అని చెప్పారు. ఇక్కడికి వచ్చాక అమౌంట్ పదిహేను వందలు మేనేజర్ సార్ తీసుకున్నాను జరిగింది.
చెల్లి, పంతాల రమాదేవి నీవే కదా? ఎంత ఇచ్చావు చెల్లి నువ్వు? పదిహేను వందలు ఎవరికి ఇచ్చావు?
లోపల ఉంటారు కదా,
ఆ.
మీరు ఎంత ఇచ్చారమ్మా?
పదిహేను వందలు ఇచ్చాను.
ఉమ్, ఇంకా.
శా- శాంతి పాంగి శాంతి
నేను కూడా పదిహేను వందలు.
పదిహేను వందలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు?
మేనేజర్.
ఓకే. జమ్మి జన్ని రామలక్ష్మి, అదొకసారి తీ చెల్లి.
థౌజండ్.
జన్ని రా- రామలక్ష్మి అంటే నీవేనా? ఎంత ఇచ్చారు మీరు?
Thousand.
ఆ?
థౌజండ్.
ఎవరికి ఇచ్చారు అది?
మేనేజర్.
మీకు ఉచితంగా అన్నారా లేకపోతే అమౌంట్ అన్నారా?
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.